వ్యర్థమైపోతుంది. మన ఒక కష్టార్జితము వ్యర్థమైపోతుంది. మనం తినే తిండి వ్యర్థమైపోతుంది. మనం చేసే చాకరీ వ్యర్థమైపోతుంది. మనం పొలం పండిస్తే వచ్చిద్దో రాదో తెలియదు, వ్యర్థమైపోతుంది అన్నమాట. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, నా ప్రియ సహోదరులారా, మీరు మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని, అంటే యేసుక్రీస్తు వారి యందు నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావో, ఎలా మేలు పొందుతున్నావో, ఆయన ద్వారా ఎలా దీవించబడుతున్నావో, ఎలా ప్రేమించబడుతున్నావో, ఎలా నమ్మకముగా ఉంటున్నావో, నువ్వు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావో, నీ కోసం ప్రార్థన చేస్తున్నావా, నీ కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నావా, సంఘం కోసం ప్రార్థన చేసు చేస్తున్నావా, సమాజం కోసం ప్రార్థన చేస్తున్నావా, నీ సొంత దురాశలకు ప్రార్థన చేస్తున్నావా, దేవుడు ఆలకిస్తున్నాడు. దేవుని వారులారా. అందుకని ఏమంటున్నాడంటే, ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్త్రీలను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులయ్యుండుడి. దేవుడు ఒక కార్యం చేస్తున్నాడు మనకి. అయ్యో నా బిడ్డలు నా కోసం ఇలా కార్యం చేస్తున్నారు. సంఘంలో ఉన్నారంటే కొందరు ఏం చేస్తారు, ఇవాళ గంధ వెంకయ్య గారు తీసుకొచ్చి ప్రయాసం అన్నమాట. ఇది ఎలా చేస్తున్నారు, ఇది ఒక కార్యం చేస్తున్నారు. దేవుడు నాకు ఈ మేలు చేశాడు, దేవుని యందు నేనున్నాను, దేవుని బిడ్డలైన వారు వస్తారు, ఆ దేవుని బిడ్డల వారికి నా కష్టార్జితము, దేవుడిచ్చిన కష్టార్జితం అనుభవించడానికి నాకు సమయం ఇచ్చాడు, దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నాకు సమయాన్ని ఇచ్చాడు, కాలాన్ని ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, సంతోషాన్ని ఇచ్చాడు, ఆయన నా యందు ప్రేమ చూపించాడు కనుక ఇది నేను చేయటానికి నేను వెనకాడకూడదని ఆయన గారు నిర్ణయించుకున్నాడు. కొందరు ఏం చేస్తారు, కొందరు సంఘంలోని పరిచర్య చేస్తారు, ప్రార్థన చే కొందరు ప్రార్థన చేస్తారు, కొందరు పరిచర్య చేస్తారు, కొందరు కొందరు వారి యొక్క కష్టార్జితాన్ని ఇచ్చిస్తారు దేవుని వారిలారా. అందుకని ఏమంటున్నాడంటే ఇక్కడ చూడండి, ఇక్కడ వ్యర్థం కాదని ఎరిగి, వ్యర్థం కాదు, మీరు చేసే ప్రతి ఒక్క ప్రార్థన కానీ, ప్రతి ఒక్క మీ శ్రమ కానీ, మీ యొక్క శ్రమ యొక్క జీతము కానీ, మీ కష్టార్జితము మీ పిల్లలు అనుభవించాలి. నేను ఎంత పని చేసినా కానీ నా ఇంటికి రూపాయి రావట్లేదంటే మనం వ్యర్థమైన జీవితం చేస్తున్నాము, మోసపోతున్నాం. మోసపోకుడి, మోసపోకుడి ఫస్ట్ అదే అన్నాడు అన్న, మోసపోతున్నాం. ఎందుకని? మనం దేవుని సన్నిధిలో ఉండట్లేదు కాబట్టి మనం మోసపోతున్నాం. దేవుని పని చేయట్లేదు కాబట్టి మనం మోసపోతున్నాం. దేవుని ఇచ్చిన మేలులు పొందుతున్నాము కానీ మోసపోతున్నాం. ఆ పొందకపోవడానికి కారణం ఏంటంటే మనం మోసమైన దాంట్లో తిరుగుతున్నాము కాబట్టి మనం మోసపుచ్చుతున్నాడు సాతానుడు. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడంటే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్త్రీలను కదలని వారిని కదలకపోకుండా ఉండాలన్నమాట. కదలదన్నమాట. కదలని వారును ప్రభు కార్య కార్యాభివృద్ధి యందు
ఎప్పటికీ ఆసక్తి.
నెప్పటికీ ఆసక్తులుండే దేవుడు కార్యం చేస్తున్నాడు మన మధ్య. ఇలా మన పిల్లగాళ్ళు చదువుతున్నారంటే కార్యం చేస్తున్నాడు. ఇదివరకు నా చిన్నతనంలోని మనవాళ్ళు అందరూ అందరూ ఎలా ఉండారు, చాలా పేద స్థితిలో ఉన్నారు. ఎందుకంటే అన్యజనుల ఆచారాలు చేశారు కాబట్టి ఆ స్థితిలో ఉన్నారు. చాలా పేద స్థితిలో ఉన్నాం మనం. ఇప్పుడు దేవుని ఎరిగినాక మంచి సక్రమైన ఇళ్ళు, ఉద్యోగాలు, మనం కట్టుకోవడానికి బట్టలు, మనం మనం కట్టుకున్నది కాక ఇంకా మిగిలిన వారికి ఇవ్వడానికి బట్టలు దేవుడు మనకు అందించాడు. మన మనము చిన్నతనంలో ఏ స్థితిలో ఉన్నాము, ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాము, ఇవన్నీ దయచేయడానికి ఎవరు కారణము ఆయన ఎరిగి ఉన్నాము కాబట్టి మనము ఆనందించాలి దేవుని బిడ్డలారా. అందుకని మనం ఏ ఏమంటున్నాడంటే కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులయ్యుండుడి. దేవుడు కార్యం చేస్తాడు. మనం చేసే కార్యం కూడా సక్రమంగా ఉండాలి. సనుగుతూ గొనుగుతూ చేయకూడదు అన్నమాట. ఇంత ఖర్చు పెట్టామని మనసులో బాధ కలగకూడదు. ఎవరో ప్రోత్సహించారని కూడా బాధపడకూడదు. ఇది దేవునిదే, ఇది దేవునికి ఇవ్వాలి, మన దగ్గర ఏం లేదు, దేవుడు ఇచ్చాను, దేవుడు తీసుకుంటాను యోబు అన్నాడు అలా. అందుకని దేవుడు ఇస్తాడు, తీసుకుంటాడు. మనం ఎప్పటికైనా ఆయనదే ఇది మొత్తం. ఆయన వారమై ఉన్నాము దేవుని వాళ్ళారా, ఆయన బిడ్డలమై ఉన్నాము. మన ప్రాణం ఆయన చేతిలో ఉన్నది. ఆయనకి మన ప్రాణం తీయాలన్నా ఉంచాలన్నా ఆయన చేతిలో ఉన్న దేవుని వాళ్ళారా. ఎందుకంటే అది దేవు దేవుడు మనకు అనుగ్రహించాడు అనమాట. ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే, ఈ మందిరావరణంలో ఉన్నామంటే, ఇలా కూర్చున్నామంటే దేవుడు మన ఎంతగానో ప్రేమించి ఈ స్థితికి తీసుకొచ్చాడు. ఈ స్థానంలో కూర్చున్న వాళ్ళు లేరు, నిరుడు ఉన్నవాళ్ళు ఇక్కడ లేరు ఇప్పుడు. ఎందుకంటే మా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ కాలం ఆ కాలం మన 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 ఆత్మలో ఉన్న జీవాన్ని దేవుడు ఆయన తీసుకొని వెళ్ళాడు అన్నమాట. ఆ తీసుకుని వెళ్ళిన దాన్ని మళ్ళీ తిరిగి చేసడానికి ఎవరికి సాధ్యం కాదు. అయితే మనం చనిపోతే మన జీవం ఎలా ఎక్కడికి వెళుతుంది? పాతాళానికి వెళ్తుందా, పరలోకానికి వెళ్తుందో మనకు తెలుసు అన్నమాట. మన క్రియలే మన అంతరాత్మ మనకు చెబుతుంది. ఎప్పుడు మన అంతరాత్మ ఏం చెప్పితే ఏదైనా తప్పు చేస్తున్నా, అది తప్పు చేస్తున్నావు అని చెప్తుంది అనమాట. ఎప్పుడు కూడా అది చెప్పు, తప్పు చేస్తున్నావు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నువ్వు మోసపోతున్నావు, నువ్వు చేయరాని పని చేస్తున్నావు అనేది మన అంతరాత్మ ఎవరికైనా సరే ఖచ్చితంగా చెప్పింది దేవుని వాళ్ళ. మన అంతరాత్మ చెప్పేదే కాక మన కుటుంబీకులు కూడా చెబుతారు, అయ్యా అమ్మ చేయడానికి అది కరెక్ట్ కాదు మనకని చెబుతున్నారు అన్నమాట. అయినా కానీ మనం త్రోసిపుచ్చి ముందుకెళ్తున్నాము. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడుపును, దుష్టుల జోలికి పోయి సావాసం చేసి చెడిపోవద్దని చెబుతున్నాడు.
దుష్ట సాంగత్యము మంచి నడవడిని చేస్తుంది. దుష్టులతో పోతే ఏం చేస్తారు? చెరిపేస్తారు. ఇప్పుడు నేను సిగరెట్ తాగుతున్నా, సిగరెట్ తాగొద్దని చెబితే ఇంకోడు అయ్యా నువ్వు చెడిపోతావని నా కొడుకు చెబుతున్నాడు, నువ్వెందుకు తాగుతున్నావు? నువ్వు తా అయ్యా అమ్మ నువ్వు బాబు నువ్వు తాక్కోకరా నాన్న నేను చెడిపోయానంటే నువ్వెందుకు తాగినావు, నువ్వు నాకు చెబుతున్నావు అంటారు అంటారు అన్నమాట. ఎందుకంటే మనం దేవుని బిడ్డలై ఉన్నాము కనుక, దేవుని సన్నిధిలో ఉన్నారు కనుక, దేవుడు మనకు ప్రేమించాడు, ఘనపరిచాడు, దీవించాడు, ఆశీర్వదించాడు. ఆయన మంచి స్వాస్థ్యాన్ని ఇచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మన ఆయుష్ను పెంచుతూ ఉన్నాడు. ఈ ఇలా క- కలుసుకోవడానికి సమయాన్ని ఇచ్చాడు. సద్వినియోగం చేసుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించాడు. మన దినముల పరిమాణం ఎలా ఉన్నాయో మనకి తెలియదు, ఎంత ఉన్నాయో కూడా తెలియదు. నీ దినముల పరిమాణం నేను వ్యతిరేకతగా చేసి ఉన్నాను అన్నాడు. అంతవరకే. నేను వంద సంవత్సరాలు బతుకుతా, రెండు వందల సంవత్సరాలు బతుకునేది అది కలవదు అన్నమాట. అంతే, అది దేవుని యొక్క మర్మం. అందుకని మనం మోసపోవద్దు, దుష్ట సాంగత్యం చేయవద్దు, నిర్లక్ష్యంగా ఉండొద్దు. దేవుని ప్రేమించుదాము, దేవుని సన్నిధిలో ఉందాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి వైస్ ఛాన్సలర్ గారికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ గంధం వెంకయ్య నా క్లాస్మేటు, నా ఫ్రెండు, మేమందరం కలిసి చదువుకున్నాం ఇక్కడ.